Back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి చాలా మంది హాస్టల్ వార్డెన్ పోస్టులకు ప్రిపేర్ అయ్యేటటువంటి అభ్యర్థులు చాలా మంది సార్ ఒక్కొక్క టాపిక్ పైన మరి వీడియోస్ చేయండి అని కోరడం జరిగింది. సో అందులో భాగంగానే మనకు పేపర్ 2లో ఉన్నటువంటి మరి భారతదేశంలో సమకాలీన విద్య. సో ఇందులో మరి ఖచ్చితంగా 100కి 100% మీకు క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి ఇంట్రడక్షన్ పార్ట్ అండ్ దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ మరియు ప్రాక్టీస్ బిట్స్ కూడా మీకు PDF రూపంలో అందిస్తున్నాను. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. సో దీని యొక్క PDF డౌన్లోడ్ చేసుకోవాలంటే గనక డిస్క్రిప్షన్ లో మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ ఇచ్చాను. సో అందులో మీరు జాయిన్ అవ్వండి. ఎస్, జాతీయ విద్యా విధానం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020 అంటున్నాం. సో ఇది ఏ విధంగా వచ్చింది ఏంది అనేది చిన్న పరిచయం ఇక్కడ చూద్దాం. మొదట విద్య అనేది మనకు రాష్ట్ర జాబితాలో ఉండేది. మరి 1976లో 42వ రాజ్యాంగ సవరణ చేసి మరి అప్పుడున్నటువంటి ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ, వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది డైరెక్ట్ బిట్ అడుగుతారు, ఎవరి ప్రభుత్వ హయాంలో జరిగింది ఈ యొక్క ఉమ్మడి జాబితాలో పెట్టడం అనేది అడుగుతారు. సో ప్రభుత్వం అనేది మరి రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి విద్యను ఉమ్మడి జాబితాలో మరి చేర్చడం అయితే జరిగిందనమాట. సో ఎప్పుడు 1976లో సో 42వ రాజ్యాంగ సవరణ ద్వారా చేయడం అయితే జరిగింది. సో దాని తర్వాత ఏం జరిగింది, మరి 1986లో రాజీవ్ గాంధీ ప్రభుత్వం 21వ శతాబ్దంలో వచ్చేటటువంటి సవాళ్లను ఎదుర్కొనే విధంగా NEP మరి 1986 NEP అయితే తీసుకురావడం జరిగింది. సో మళ్ళీ దాని తర్వాత మనకు అప్పటి కేంద్ర మంత్రి మరి స్మృతి ఇరానీ గారు సో అప్పుడు ఏం చేశారంటే మరి ఈ యొక్క 1986 NEPని ఒక్కసారి మరి ప్రక్షాళన చేసి సో కొత్త విద్యా విధానం మనకు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉందని చెప్పడం. సో 2015 జనవరిలో అప్పటి కేంద్ర విద్యాశాఖ మంత్రి స్మృతి ఇరానీ మరి నూతన విద్యా విధానం కోసం మరి సంప్రదింపుల కోసం ఒక కమిటీ ఏర్పాటు చేశారనమాట. అది ఎన్ని సంవత్సరాల తర్వాత డైరెక్ట్ బిట్ అవుతుంది, ఇది కూడా 34 సంవత్సరాల తర్వాత ఈ యొక్క NEP 2020 రావడం జరిగింది. డేట్ అనేది very very important, 29th July 2020న దీన్ని ఆమోదించడం అయితే జరిగిందనమాట. సో ఈ కమిటీ ఏమిటి మరి అనేది ఒక్కసారి చూద్దాం. సో ఈ కమిటీ వేశారు కేంద్ర మాజీ కార్యదర్శిగా పనిచేసినటువంటి TSR Subrahmanyan అధ్యక్షతన committee for evolution of the national education policy CNNEP అని అంటాం. సో దీనిని నియమించడం జరిగింది. సో ఈ కమిటీ వేస్తే ఈ కమిటీ మరి ఈ నివేదికలోని అంశాల ఆధారంగా ఒక నివేదిక ఇచ్చింది. ఆ యొక్క నివేదిక అంశాల ఆధారంగా మరి కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ మరి డ్రాఫ్ట్ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని రూపొందించింది అనమాట. సో 2017లో మరి జూన్లో మరి ఏం చేశారు? ఇస్రో మాజీ చైర్మన్ మరి మరొక కమిటీ వేశారనమాట. ఇస్రో మాజీ చైర్మన్ అధ్యక్షుడిగా మరి డాక్టర్ కృష్ణస్వామి కస్తూరి రంగన్, డాక్టర్ కృష్ణస్వామి కస్తూరి రంగన్ అధ్యక్షతన మరి 7 సభ్యులతోని ఒక కార్యదర్శి కూడా అంటే అందులో ఉండేటట్టుగా committee for draft national education policy అనేది ఏర్పాటు చేయడం అనేది జరిగిందనమాట. సో మరి అందులో ఎవరెవరు సభ్యులు ఉన్నారు, ఇలా కూడా బిట్ట అడిగేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ కమిటీలోని సభ్యులు ఒకసారి చూద్దాం. అధ్యక్షుడు ఎవరు? కస్తూరి రంగన్. సో 7 సభ్యులకు ఎలా గుర్తుపెట్టుకోవాలా మనం? కోడ్ అనేది ఇక్కడ ఇస్తున్నాను, చాలా జాగ్రత్తగా ఇక్కడ చూడండి. కేకేఆర్ టీం పై ఎంఎస్ ధోని మరి మ్యాచ్ గెలిచి విక్టరీ సింబల్ చూపించాడు అనేది కోడ్ అనమాట. సో కే అంటే మనకు కృష్ణ మోహన్ త్రిపాఠి, కృష్ణమోహన్ త్రిపాఠి. మరొక కే అంటే కట్టమని, ఆర్ అంటే రామ్ శంకర్ కురిల్, ఎం అంటే మంజుల భార్గవన్, ఎస్ అంటే శ్రీధరన్ ఎంకే. తర్వాత ఇక్కడ ధోని అనేది కోడ్ కాదండి, మామూలుగా అందులో మనం కలిపాం కాబట్టి ఈ మ్యాచ్ లో ఎమ్ తీసుకోండి, మ్యాచ్ లో ఎమ్ తీసుకోవాలి. M for Mazhar Asif. So V ఇక్కడ విక్టరీలో వి తీసుకోండి, V for Vasudha Kamath. So code ఏంటండి? కేకేఆర్ టీం పై ఎంఎస్ ధోని మ్యాచ్ గెలిచి విక్టరీ సింబల్ చూపించాడు అనేది కోడ్ అన్నమాట. సో మరొక కార్యదర్శి కూడా అనుకున్నాం, మరి కార్యదర్శి ఎవరు? ఇలా కూడా బిట్ అడిగేటటువంటి అవకాశం ఉంది. షకీలా టి షంషు అనే ఆమె దీనికి కార్యదర్శిగా పనిచేశారనమాట. సో ఈ యొక్క NEP 2020లో మరి మొత్తంగా 4 భాగాలు ఉన్నాయి, 27 అంశాలు అంటే చాప్టర్లు, 4 భాగాలు 27 చాప్టర్లు కలవు. మరి ఫస్ట్ యొక్క భాగం చూసినట్లయితే పాఠశాల విద్య, మరి ఇందులో 1 నుంచి 8 చాప్టర్లు ఇందులోకి వెళ్ళిపోతాయి. రెండవది భాగం చూస్తున్నట్లయితే ఉన్నత విద్య 9 నుంచి మరి 19 చాప్టర్లు ఇందులోకి వస్తాయి. ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సినటువంటి అంశాలు 20 నుంచి 24 చాప్టర్లు ఇందులో వెళ్ళిపోతాయి. తర్వాత పాలసీ అంశాలు, సో 25 నుంచి 27 అంశాలు ఇందులో ఉండడం అయితే జరిగిందనమాట. సో దీని యొక్క లక్ష్యం ఏంటి? సో అందరికీ విద్య, అందుబాటులో విద్య, నాణ్యమైనటువంటి విద్య, జవాబుదారీతనంతో కూడుకున్నటువంటి విద్యను అందించడం. సో దాని తర్వాత మరి ఈ యొక్క NEP 2020 మరి ఏం తీసుకొచ్చింది అని ఒక్కసారి చూసినట్లయితే అప్పటి వరకు ఉన్నటువంటి అకాడమిక్ స్వరూపం మనకు తెలుసు, 10+2 అండి, 10+2+3, 10+2 ఉన్నది. సో నూతన అకాడమిక్ స్వరూపం మరి ఈ యొక్క NEP 2020 ప్రకారం ఏమిటి అని చెప్పేసి డైరెక్ట్ గా అడుగుతారు.
5+3+3+4 very very important అండి. సో మర్చిపోతే మీ ఇష్టం, మార్కు కోల్పోతారు. సో జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మరి ఏమిటి అసలు ఈ 5+3+3+4 అంటే ఏమిటి అని అర్థం ఒకసారి మనం చూద్దాం. సో 5 తీసుకున్నట్లయితే ఫౌండేషన్ స్టేజ్ అండి. ఏజ్ కూడా అడుగుతారు. ఈ యొక్క ఫౌండేషన్ స్టేజ్ అనేది ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం యొక్క పిల్లల కోసం కేటాయించబడింది అని కూడా అడగొచ్చు. సో 3 నుంచి 8 సంవత్సరాల పిల్లలు ఇందులో ఉంటారన్నమాట. ఈ స్టేజిలో మరి చదువుకుంటారు. ఫౌండేషన్ స్టేజ్ అంటాం. ఇందులో భాగంగా nursery, LKG, UKG, first class, second class అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ చూసినట్లయితే మరి 3 ఫర్ ప్రిపరేటరీ స్టేజ్ అండి. ఇక్కడ ఏజ్ వచ్చేసరికి 8 to 11 years, 8 నుంచి 11 సంవత్సరాలుగా ఇక్కడ చెప్పడం జరిగింది. సో థర్డ్ క్లాస్ ఉంటుంది ఇందులో, ఫోర్త్ క్లాస్ మరియు ఫిఫ్త్ క్లాస్. మరొక 3 అంటే ఏమిటి? సో ఇది మిడిల్ అండి. సో 11 to 14 years అని చెప్పవచ్చు ఇక్కడ. ఇందులో 6th class, 7th class మరియు 8th class ఇందులో ఉండడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి మరి 4 ఫర్ ఏమిటి? సో 4 ఫర్ ఏ చూసుకున్నట్లయితే సెకండరీ స్టేజ్ అండి. సో ఏజ్ వచ్చేసి 14 నుంచి 18 ఇయర్స్ ఉంటుంది. సో ఇందులో మనకు 9th class మరియు 10th class, first year and second year classes అయితే ఇందులో ఉంటాయన్నమాట. సో ఈ యొక్క విద్యా విధానం అనేది, ఈ యొక్క విద్యా నమూనా అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. నూతన అకాడమిక్ స్వరూపం అయితే మనకు NEP 2020 ప్రకారంగా 5+3+3+4 అనేది గుర్తుపెట్టుకోండి. సో ఖచ్చితంగా దీనిపైన బిట్ అయితే అడగడం అయితే జరుగుతుందన్నమాట. సో మరి ఇక దీని యొక్క లక్ష్యాలు ఏమిటి? సో బడి బయట ఉన్నటువంటి 2 కోట్ల మంది విద్యార్థులను బడి లోపల చేర్పించాలి. సో బడి బయట దాదాపుగా 2 కోట్ల మంది విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా బడి లోపల చేర్పించాలి. ఈ డ్రాప్ అవుట్స్ అయితే మరి ఎవరైతే బడి మానేస్తున్నారో మధ్యలోనే వాళ్ళందరినీ మరి ఖచ్చితంగా బడిలో చేర్పించాలి, దాన్ని తగ్గించాలి డ్రాప్ అవుట్స్ అనేది. మరి 2023 సంవత్సరం వరకు మరి 100% సాధించే విధంగా లక్ష్యం అయితే పెట్టుకోవడం జరిగిందనమాట. సో GER అంటాం దీన్నే, గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో అంటాం. సో అది స్థూల నమోదు నిష్పత్తి అంటాం తెలుగులో. సో దానిని 100కి 100% 2030 సంవత్సరం వరకు ఖచ్చితంగా సాధించాలి అని చెప్పేసి లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. సో ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ పాయింట్, ఖచ్చితంగా దీనిపైన బిట్ అడుగుతారు. సో కనీసం మరి ఇంకా కొన్ని లక్ష్యాలు చూసుకుంటే కనుక కనీసం 5th class వరకు మాతృభాషలోనే బోధన చెయ్యాలి. 8th class వరకు మరి కొనసాగించాలి. స్టూడెంట్ విష్ పైన, స్టూడెంట్ కోరుకుంటే గనక అది కంటిన్యూ చేయొచ్చు అనమాట. 6th క్లాస్లోనే మరి వృత్తి విద్య విత్ ప్రాక్టికల్స్ వృత్తి విద్యకు సంబంధించినటువంటి ప్రాక్టికల్ క్లాసెస్ కానీ మరియు కోడింగ్ నేర్చుకోవడం కానీ 6వ తరగతి నుంచి ప్రారంభించడం అయితే జరుగుతుందన్నమాట. సో 6th నుంచి 8th class ఇతర భాషలు నేర్చుకునేటటువంటి అవకాశం ఉంటుందన్నమాట. సో మరి ఇక ఉన్నత విద్యకు సంబంధించినటువంటిది ఒకసారి చూసినట్లయితే మనకు ఇక్కడ కూడా బిట్టు పడేటటువంటి అవకాశం ఉంది. Very very important. So 2018 GER ఇందాకనే చెప్పాం, GER అంటే ఏమిటి అనేది 2018 ప్రకారం 26.3గా ఉన్నది. సో దానిని 2035 వరకు మరి 50%గా పెంచాలని చెప్పేసి లక్ష్యంగా ఈ యొక్క NEP 2020 పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇక ఇంకేమి సూచించింది ఈ యొక్క NEP 2020 అని ఒక్కసారి చూస్తే గనక ఉపాధ్యాయ విద్య మీద మరి ప్రమోషన్స్ అనేవి మరి ఇప్పటి వరకు ఎలా జరిగేటివండి? సో ఎంత సీనియర్ అయితే అతనికి అంత అంత తొందరగా ప్రమోషన్స్ ఇచ్చేవాళ్ళు కదా. అలా కాకుండా ప్రమోషన్స్ అనేవి ప్రతిభ ఆధారంగా ఇవ్వాలి, ఏజ్ ప్రకారం కాదు అని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇంకొకటి ఉపాధ్యాయ విద్యలో డిగ్రీ అర్హతగా ఉండాలి అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇంటిగ్రేటెడ్ కోర్సు 3+1 అంటే బిఈడి మనకు ఇక మనకు 4 సంవత్సరాలు ఉండనున్నదనమాట, కానున్నదనమాట. సో నెక్స్ట్ అప్కమింగ్ 4 years అవుతుంది బిఈడి మనకు. ఇక చూడండి, సో జాతీయ విద్యా విధానం పైన మీకు NEP 2020 పైన ప్రాక్టీస్ బిట్స్ అయితే తీసుకొచ్చానండి. ఇక్కడ మీరు సింపుల్ గా మంచిగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. దాదాపుగా చాలా బిట్స్ అయితే ఉన్నాయి. సో ఈ యొక్క PDF అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవడం కోసం మన యొక్క టెలిగ్రామ్ లో జాయిన్ అవ్వండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా లెంతీగా అవుతుంది వీడియో. మరి ఎక్కువ లెంతీగా ఉంటే మరి ఎవ్వరు కూడా చూడడం లేదు కాబట్టి దయచేసి అర్థం చేసుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో, మరొక వీడియోలో మరి ఒక ముఖ్యమైనటువంటి అంశంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.